సర్వీస్ అయితే ఇదిగోండి, ఈ రెండు కొత్త సర్వీసులు, ఇది వచ్చేసి పాత సర్వీసు. ఈ రెండు సర్వీసుల్ని త్రీ ఫేస్ సర్వీస్ కింద చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, పైన ఉన్న కిందది శాంతం పైన ఉన్నది ఇప్పుడు చేసింది, ఆ కింద ఉన్నది ఇంతకుముందు చేసింది. ఈ రెండింటిని త్రీ ఫేస్ కింద చేయటం అయితే జరిగింది. త్రీ ఫేస్ కింద చేసి ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీటర్ బిగించారు. మీటర్ బిగించేస్తే నేను దానికి అవుట్ లైన్ అన్నమాట ఇలా ఇచ్చాను. ఇది ఈ ఫీజుకి ఆ ఫీజుకి, ఫీజు నుంచి ఫీజుకి ఇచ్చి అక్కడ నుంచి నేను 4 పోల్ ఐసోలేటర్ వేసి మెయిన్ అయితే బిగించేసి ఇంక దాని నుంచి అవుట్ మెయిన్స్ అయితే లాగేసాను అనమాట. ఇంతకుముందు దీనికి 320 వైర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు 320 వైర్లు తీసేసి పూర్తిగా 720 వైర్లు వేయటం జరిగింది. 3 త్రీ ఫేస్ కదండి, 320 వైర్లు వాడరు, 720 వైర్లే వాడతాం. ఇక్కడ నుంచి ఇవన్నీ కొత్త వైర్లు వేసి ఇక్కడ నుంచి కూడా ఇది కూడా పైకి పైన ఉంది హౌస్. ఈ డీబీ బాక్స్లో నుంచి ఈ ఐసోలేటర్ నుంచి ఐసోలేటర్కి వెళ్ళిన సప్లై వైర్లు అయితే ఇవి, ఈ సప్లై వైర్లు అంటే ఫీజు నుంచి మెయిన్లోకి వెళ్ళిన వైర్లు ఇవి. ఇది వచ్చేసి మెయిన్ నుంచి అవుట్ వచ్చిన వైర్ ఇది. ఇది వచ్చేసి అలాగా పైన హౌస్ ఉంది, పైన హౌస్కి అయితే వైరింగ్ లాగడం జరిగింది. ఇక్కడ మీకు బ్లాక్ కలర్ వైర్ కనపడుతుంది చూసారా, అదంతా కొత్త వైర్ అనమాట. ఇక అట్ల నుంచి పైకి కన్సీల్లో లాగడం అయితే జరిగింది అనమాట. ఇక ఇది ఇంతకుముందు ఇక్కడ ఉంది సింగిల్ ఫేసు, ఆ సింగిల్ ఫేస్ని పైకి మార్చాము. ఇక్కడ ఇంకో సింగిల్ ఫేస్ ఉంది, అది వేరే చోటకైతే వెళ్ళింది. ఇక రెండు సింగిల్ ఫేస్లు ఇక్కడ తీసేసి త్రీ ఫేస్ మీటర్ అయితే బిగించేసి మొత్తం కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందాకే మీటర్లు అవి బిగించి కనెక్షన్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి, మీకు చూపించిన పని అయితే మొత్తం కంప్లీట్గా అయితే అయిపోయింది. ఇంతకుముందున్న రెండు సింగిల్ ఫేసుల్ని త్రీ ఫేస్గా మార్చానమాట. దీని సిస్టమ్, దీని ఫిట్టింగ్స్ అయితే ఇలా చేయడం జరిగింది. ఇక పైన రెండు సింగిల్ ఫేస్ టీపీలని త్రీ ఫేస్ కింద కన్వర్ట్ చేశాను. మీకు ఇందాక చూపించినట్లుగా మొత్తం వర్క్ అయితే అలా చేయడం అయితే జరిగింది. రెండు సింగిల్ ఫేసుల్ని ఒక త్రీ ఫేస్ కింద మార్చడం ఎలాగ ఏంటనేది నేను మీతో ఎలా చేశాను అనేది నేను మీతో చెప్పాను. ఈ రోజునైతే ఇక్కడ ఈ వర్క్ అయితే మొత్తం పని కంప్లీట్ అయ్యాక అయితే అయిపోయింది. వేరే వీడియోలో నెక్స్ట్ పని మీద పనితో నేను మీతో కలుస్తాను. Thank you.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.